Hi friends, అందరికీ నమస్కారం. మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. భార్య యొక్క ఈ ఏడు చెడు అలవాట్ల వల్ల డబ్బును కోల్పోతాము. ఒకటి, భర్త వెళ్ళిన వెంటనే తలుపు ఊడ్చి శుభ్రం చేయడం. రెండు, తలకిందులుగా బట్టలు మడత పెట్టడం. మూడు, భర్త బయటకు వెళ్ళిన వెంటనే వంట వండడం, వండిన వాటిని శుభ్రం చేయడం అలాంటివి ఆపేయాలి. నాలుగు, భర్త పనికి వెళ్తున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం. ఐదు, భర్త బయటకు వెళ్ళగానే గుమ్మం వద్దనే నిలబడటం. ఆరు, భర్త వెళ్ళిన వెంటనే చాలా వేగంగా తలుపు మూసేయడం. ఏడు, బియ్యం, పంచదార లేదా ఉప్పు అప్పు అడగడం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను డైలీ ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.